Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఎలాంటి మెషిన్తో పని లేని చాలా సింపుల్ వర్క్ చేసి చాలా డబ్బులు సంపాదించే ఒక జాబ్ గురించి తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ జాబ్ కోసం కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలు, చాలా డబ్బులు సంపాదించవచ్చు. మీరు ఇన్వెస్ట్ చేసిన డబ్బులు కూడా మీరు జాబ్ మానేసేటప్పుడు 100% రిఫండ్ ఇస్తారు. మీకు కావాల్సినంత మెటీరియల్ని తీసుకువెళ్ళి ప్యాక్ చేసి వాళ్ళకి ఇస్తే ఒక కేజీ కర్పూరం బిళ్ళలు ప్యాక్ చేసినందుకు 150 రూపాయలు ఇస్తున్నారు. ఒక మనిషి 2-3 గంటల్లో సింపుల్గా 5 కేజీల కర్పూరం బిళ్ళలు ప్యాక్ చేయగలుగుతారు. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ డబ్బులు సంపాదించాలంటే ఈ జాబ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. కేవలం 3 గంటలు పనిచేసి రోజుకు 1000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ముందు కర్పూరం బిళ్ళలు ఉంటాయి, వాటిని ఒక కవర్లో వేయాలి. వేసిన తర్వాత ఆ కంపెనీకి సంబంధించిన బ్రాండ్ షీట్ను పెట్టి ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఇది చాలా సింపుల్ వర్క్. ఈ జాబ్కి సంవత్సరం పాటు అగ్రిమెంట్ ఉంటుంది. ఒక సంవత్సరం తర్వాత మీరు ఈ జాబ్ చేయాలనుకుంటే చేయొచ్చు, లేదంటే మానేయచ్చు. మానేసే టైంలో మీరు పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా మీకు వెనక్కు ఇచ్చేస్తారు. కొన్ని కంపెనీలు మనం జాబ్ మానేసిన తర్వాత మనం ఇన్వెస్ట్ చేసిన డబ్బులు ఇవ్వడానికి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కానీ ఈ కంపెనీ వాళ్ళు అలా ఏం కాదు, ఇబ్బంది పెట్టకుండా 100% జెన్యూన్గా డబ్బులు రిఫండ్ చేస్తున్నారు. ఈ జాబ్ చేసేవారికి 15 రోజులకు ఒకసారి శాలరీ ఇస్తున్నారు. ఇది శ్రీ బాలాజీ కంపెనీ ఫ్రెండ్స్. 1 కేజీ కర్పూరం బిళ్ళలు ప్యాక్ చేస్తే 150 రూపాయలు ఇస్తారు. ఇలా 4 కిలోలు చేస్తే రోజుకి 600 రూపాయలు సంపాదించవచ్చు. ముందు 20 కేజీలు కొనుక్కోవాలి. దాని తర్వాత మనం ఎన్ని కేజీలు ప్యాక్ చేస్తే అంత డబ్బు ఇస్తారు. మనం జాబ్ మానేసే ఒక నెల ముందు వాళ్లకు చెప్తే వాళ్ళు మనకు డబ్బులు రిఫండ్ అయ్యేట్టు చేస్తారు. ఎటువంటి శ్రమ లేకుండా రోజుకి 4 గంటలు పనిచేసి తక్కువ ఇన్వెస్ట్మెంట్తో చాలా డబ్బులు సంపాదించవచ్చు. ఎవరికైతే ఈ జాబ్ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు అన్ని విషయాలు మళ్ళీ ఇంకోసారి తెలుసుకుని జాబ్ని స్టార్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.